యుద్ధం గురించి లేదా కమ్యూనిస్ట్ పార్టీ అనుసరించవలసిన ఎత్తుగడల గురించి ఆమెకు తెలిసింది తక్కువ, చాలా తక్కువ అంటున్నాను నేను. ఆమె పెట్టుబడి గురించి, అర్థశాస్త్రం గురించి చాలా బాగా చెప్తుంది, చాలా ఈయన సొంపుగా అరటి పండును ఒలిచిపెట్టినట్టుగా అర్థమయ్యే విధంగా చెప్పేదాంట్లో కూడా గ్రేట్. ఆమె చదవాలి, ఆ విషయాలు చదవాలి ఆమె. లేదా ఆమె నవలలు బాగుంటాయి, చదవాలి. కానీ కమ్యూనిస్ట్ పార్టీ ఎత్తుగడల గురించి కానీ యుద్ధ విధానాల గురించి కానీ ఆమెకు జీరో నాలెడ్జ్ లేదా నామమాత్ర నాలెడ్జ్ ఆమెకు ఉన్నది. ఇప్పుడు ఇదే మీరు అన్న వియత్నాం యుద్ధం గురించి మావోయిస్టు పార్టీకి వెయ్యి రెట్లు ఎక్కువ జ్ఞానం ఉంది, వాళ్ళకి వెయ్యి రెట్లు ఎక్కువ జ్ఞానం ఉంది అంటాను నేను. ఈ జ్ఞానం ఉంది కాబట్టి మేము సింపుల్ ఉదాహరణ చెప్పాలనంటే, ఇప్పుడు డ్రోన్లు తిరుగుతున్నాయని చెప్తున్నాం కదా, డ్రోన్లు డ్రోన్లు తిరుగుతున్నాయి, తర్వాత టెక్నాలజీ ఉందని అంటున్నాం కదా. కానీ ఈ నాలెడ్జ్ వాళ్ళకు ఎప్పుడో ఉన్నది, ఈ బయటి ప్రపంచానికి తెలియదు, వాళ్ళకి ఏమి తెలియదు అనుకుంటున్నారు. మావోయిస్టు పార్టీకి రెండు వేల ఎనిమిది నాడే, రెండు వేల ఎనిమిది లోపట, అంటే అప్పటికి డ్రోన్లు వస్తున్నాయి లేదా ఒక రెండు ఫోటోలు తీసినవి మాత్రమే తెలుసు. దాని గురించి దాని యొక్క హై టెక్నాలజీ నాలెడ్జ్ని కూడా మావోయిస్టు పార్టీ సంపాదించుకొని జంగ్ అనే ఒక మిలిటరీ పత్రికలో, జంగ్ అనే ఒక మిలిటరీ పత్రికలో, అది తెలుగు ఇంగ్లీష్లో కూడా వస్తుంది, అది రహస్య మ్యాగజైన్ పార్టీ వరకే దాంట్లో ప్రచురించింది.